హలో అస్సలాము అలైకుం friends, welcome back to our channel Nasrus kitchen. ఈరోజు మన కిచెన్లో ఎంతో టేస్టీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకునే వెజ్ బిర్యానీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. కేవలం పదే నిమిషాల్లో చాలా ఈజీగా ప్రిపేర్ చేసేయవచ్చు. మనకు రైస్ కూడా పొడి పొడిలాడుతూ పర్ఫెక్ట్గా కుదరాలంటే ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. చాలా టేస్టీగా చాలా బాగా కుదురుతుంది. మరి దీన్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం అయితే ముందుగా ఒక బౌల్ని తీసుకోండి. దీనిలో ఒక గ్లాసు వరకు బాస్మతి రైస్ని యాడ్ చేసుకోవాలి. దీన్ని మనం ఒకసారి బాగా కడిగి అలాగే దీనిలో కొన్ని నీళ్ళను కూడా యాడ్ చేసుకొని ఒక ముప్పై నిమిషాల వరకు దీన్ని మనము బాగా నానబెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక బౌల్ తీసుకోండి. దీనిలో మనము పావు కప్పు వరకు చిన్న చిన్నవైన ఈ విధంగా సోయా చంక్ని తీసుకోవాలి. ఇది మనకు అన్ని సూపర్ మార్కెట్లో అవైలబుల్లో ఉంటుంది. అలాగే దీనిలో కొద్దిగా మనము వేడి నీళ్ళను యాడ్ చేసుకుని ఒక ఐదు నిమిషాల వరకు అలాగే నానబెట్టుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత నీళ్లు లేకుండా ఈ విధంగా బాగా పిండి ఒక బౌల్లోకి తీసుకోవాలి. సో ఈ విధంగా మనం దీన్ని బాగా పిండి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక వెడల్పాటి ప్యాన్ని పెట్టుకోవాలి. దీనిలో రెండు టేబుల్ స్పూన్ల వరకు నూనెను యాడ్ చేసుకోండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలి. నెయ్యి హీట్ అయ్యాక దీనిలో సాజీరా పావు టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. అలాగే biryani మసాలాను మనము ఇక్కడ యాడ్ చేసుకోవాలి. ఒక అనాస పువ్వు, ఒక జాపత్రి, అలాగే మూడు నాలుగు లవంగాలు, రెండు ఇలాచి, హాఫ్ ఇంచ్ పట్ట, ఒక biryani ఆకుని యాడ్ చేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజు ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. అలాగే మూడు పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే దీనిలో ఒక పది పదహైదు వరకు కాజుని కూడా యాడ్ చేసుకొని ఉల్లిపాయలు మనకు గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు దీన్ని బాగా మనము ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యాక ఇప్పుడు దీనిలో వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా పచ్చివాసన పోయాక దీనిలో ఒక మీడియం సైజు టమోటో ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని టమోటాలు బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు టమోటాలు మగ్గాక దీనిలో మనం వెజిటేబుల్స్ని యాడ్ చేసుకోవాలి. పావు కప్పు వరకు బీన్స్ని యాడ్ చేసుకోవాలి. చిన్న సైజు క్యారెట్ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక ఉల్లగడ్డను ఈ విధంగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. అలాగే సోయా చంక్స్ని పావు కప్పు వరకు యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా దీనిలో మనము పావు కప్పు వరకు పచ్చి బఠాన్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని పైన మూత పెట్టుకొని రెండు నిమిషాల వరకు మగ్గనివ్వాలి. రెండు నిమిషాల తర్వాత దీనిలో మనము కొత్తిమీర అలాగే పుదీనా ఆకుల్ని కొద్దిగా యాడ్ చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ని కూడా కొద్దిగా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పుని కూడా దీనిలో కొద్దిగా యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీనిలో మనము నానబెట్టుకున్న బాస్మతి రైస్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము బియ్యానికి సరిపడా వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. సో రైస్ని మనము స్లోగా ఈ విధంగా కలుపుకున్న తర్వాత బియ్యానికి సరిపడా వాటర్ని రెండున్నర గ్లాసుల వరకు యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాసు బాసుమతి రైస్కి రెండున్నర గ్లాసుల నీళ్ళను యాడ్ చేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. రైస్ కూడా మనకు పొడి పొడిలాడుతూ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు పైన మూత పెట్టుకొని దీన్ని మనము లో టు మీడియం ఫ్లేమ్లో ఐదు నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత పైన మూత తీసుకొని ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు పైన మూత పెట్టుకొని దీన్ని మనము లో ఫ్లేమ్లో పది నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. పది నిమిషాల తర్వాత చూడండి, రైస్ మనకు పర్ఫెక్ట్గా కుదిరింది. రైస్ కూడా చూడండి పొడి పొడిలాడుతూ ఎంత బాగా వచ్చిందో. సో సింపుల్గా మీరు కూడా ఈ విధంగా ట్రై చేసేయవచ్చు. సో కరెక్ట్ కొలతలతో వాటర్ని యాడ్ చేసుకున్నారంటే రైస్ కూడా మనకు చాలా బాగా కుదురుతుంది. మీ పిల్లల లంచ్ బాక్స్లో కానీ అలాగే హస్బెండ్ లంచ్ బాక్స్లో కానీ చాలా సింపుల్గా ఈజీగా మనం దీన్ని మార్నింగ్లో ప్రిపేర్ చేసేయవచ్చు. సో చూసారు కదా Veg Biryani ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నా కామెంట్స్లో తెలియచేయండి. మరో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye friends.